డియర్ ఫ్రెండ్స్, ఈరోజు శాకాహార ర్యాలీ 108 రోజుల శాకాహార ర్యాలీలో భాగంగా ఈరోజు అజిత్ సింగ్ నగర్ మరి కృష్ణా హోటల్ పరిసర ప్రాంతాల్లో ర్యాలీ జరుగుతుంది. My dear friends, చక్కగా మరి పాంప్లెట్లు ఇస్తున్నారు. పిల్లలు అందరూ కూడాను చక్కగా ఇందులో పార్టిసిపేట్ చేశారు. చక్కగా పాటల రూపంగా కూడాను పాడుతూ ఒక రకమైన అవేర్నెస్ తెస్తున్నారు. My dear friends. Dear friends, ఈరోజు 108 రోజుల శాకాహార ర్యాలీలో భాగంగా 35వ రోజు చక్కగా సింగ్నగర్ స్టేడియం, కృష్ణా హోటలు పరిసర ప్రాంతాలు మరియు ఇక్కడ బసవపూర్ణయ్య స్టేడియం అని ఉంది. ఈ చుట్టుపక్కల ర్యాలీ చేస్తున్నారు. My dear friends, ఎంతో అద్భుతంగా జరుగుతుంది. స్కూల్ పిల్లల్ని చక్కగా అందరు కూడా తీసుకెళ్తున్నారు పేరెంట్స్. చుట్టుపక్కల స్కూల్ పిల్లలు, పేరెంట్స్ అందరూ కూడాను ఈ ర్యాలీ గురించి తెలుసుకుంటున్నారు. శాకాహారం గురించి విశిష్టతని అందరూ కూడాను అర్థం చేసుకుంటున్నారు.
ఆకుకూరలు మాత్రమే ఆహారంగా తీసుకుందాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
పండ్లు, దుంపకూరలు, పప్పు దినుసులు మాత్రమే ఆహారంగా తీసుకుందాం.
ఆరోగ్యంగా వైభోగంగా జీవిద్దాం.
సకల ప్రాణికోటిలోన
ఆ భగవంతుడు కొలువై ఉన్నాడు.
కోడిలోన, మేకలోన, చేపలోన,
దేవుడున్నాడు. దేవుడున్నాడు. దేవుడున్నాడు.
మన అందరిలోన
ఆ భగవంతుడు కొలువై ఉన్నాడు. రక్షిద్దాం.
కాపాడదాం, కాపాడదాం.
కోడి చేప చేప కాపాడదాం.
కరుణ చూపుదాం, కరుణ చూపుదాం.
మూగ జీవుల పట్ల కరుణ చూపుదాం.
ప్రేమను చాటుదాం, ప్రేమను చాటుదాం.
కోడి చేప పట్ల ప్రేమను చాటుదాం.
ఆహారం పేరిట ఏ జీవిని చంపే హక్కు మానవుల దేహాలు.
ఎవరికీ లేదు. పిరమిడ్ ధ్యానం శరణం గచ్ఛామి. పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి. పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి. పిరమిడ్ శక్తి శరణం.
పితామహ పత్రిజీ దివ్యస్ఫూర్తితో విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారు 108 రోజుల మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీ 3ని కొనసాగిస్తున్నారు. ఈ 108 రోజుల్లో భాగంగా ఈ రోజు 35వ రోజు గుడ్డుతో సహా ఎవరైతే మాంసాన్ని ఆహారంగా తీసుకుంటున్నారో వాళ్ళకి 159 రకాల దీర్ఘకాలిక రోగాలు వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త అంటుంది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO. మరి ఇకనైనా మేల్కొందాం మిత్రులారా, మేల్కొని చక్కటి శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం మిత్రులారా. జై శాకాహార ర్యాలీకి, మహాకరుణ సద్భావన శాకాహార ర్యాలీకి, అందులో భాగంగా ఈరోజు 35వ రోజు శాకాహార ర్యాలీకి.